హాయ్ అండి, చూడండి ఇది స్ప్రింగ్ రోల్స్ అంట, వెజ్ స్ప్రింగ్ రోల్స్ రెడీమేడ్. ఇది ఇది డీప్ ఫ్రై చేసుకొని తినాలంట. అది నేను కూడా ఫస్ట్ టైం అండి చేసేది. ఎలా చేస్తే ఎలా టేస్ట్ ఉంటుందో చేసి తిని చూద్దాము. చూడండి ఎట్లున్నాయి ఇవి. ఇది రోల్స్ ఉంటాయి కదండి, చపాతీలో పెట్టి చుట్టినట్టుంటుంది. ఇప్పుడు ఇది డీప్ ఫ్రై చేసుకుందాం. ఒకటి ఒకటి వేద్దాము. ఇది చూపిస్తుంది చూడండి, బాగా డీప్ ఫ్రై చేయాలి ఇవి. చూడండి ఏమా డీప్ ఫ్రై అయింది. ఇప్పుడు తీ పక్కకు తీసేసుకునేద్దాం. చూడండి కొంచెం చల్లగైనాయి. ఇప్పుడు తిని చూద్దాం టేస్ట్ ఎలా ఉందో చెప్తాం. పర్వాలేదండి, తినచ్చు. ఇది అంత ఇదిగా మీలో పర్వాలేదు, టేస్ట్ బాగానే ఉంది. సాస్ అద్దుకొని తింటే ఇంకా టేస్టీగా ఉంటాయండి ఇది. మరి మీరు తినే చేసుకునేట్టుగా సాస్ అద్దుకొని తినండి, ట్రై చేయండి మీరు కూడా. మరి ఇంతకీ మీ డిన్నర్ అయిందా లేదా కామెంట్ బాక్స్లో పెట్టండి. మా డిన్నర్ అయితే ఇంకా కాలేదండి, చేయాలా. మళ్ళీ మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.